election commission తీసుకున్నటువంటి నిర్ణయం చాలా దురదృష్టకరమైన నిర్ణయం. వాలంటీర్లు ఈ election commission తీసుకున్నటువంటి నిర్ణయం, ఈ కోడ్ ఆఫ్ కాండక్ట్ ఉన్నంత వరకు కూడా వాలంటీర్లు ఏ విధమైన సంక్షేమ కార్యక్రమాలు పంచకూడదనేటువంటి నిర్ణయం వల్ల తీవ్రంగా ఇబ్బంది పడేవారు పెన్షన్ తీసుకుంటున్నటువంటి అవ్వాతాతలు, వికలాంగులు. ఇవాళ వాలంటీర్స్కి ఏమీ ఇబ్బందికరమైనటువంటి అంశం కాదు ఇది. ఇది ఖచ్చితంగా అవ్వాతాతలకు చాలా ఇబ్బందికరమైనటువంటి అంశం. ఈ నిర్ణయం వలన పూర్వం ఎలా ఉండేదో మీ అందరికీ తెలుసు. అవ్వాతాతలు కానీ వికలాంగులు కానీ ఎండిఓ ఆఫీస్కో ఎంఆర్ఓ ఆఫీస్కో వెళ్ళి తెచ్చుకోవాల్సినటువంటి పరిస్థితి ఉండేది, పడిగాపులు కాసేటటువంటి పరిస్థితి ఉండేది. ఆ పరిస్థితి నుంచి ఇంటికి వెళ్ళి పెన్షన్ అందించేటటువంటి ఒక నూతనమైన పద్ధతిని తీసుకొచ్చినటువంటి జగన్మోహన్ రెడ్డి గారి మీద కక్షతోనూ, వాలంటరీ వ్యవస్థ మీద ఉన్నటువంటి దుగ్ధతోనూ తెలుగుదేశం పార్టీ, చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు ఎన్ని వ్యాఖ్యలు చేశారో నేను ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం లేదు. ఒకసారి వెనక్కి వెళ్తే అర్థమవుతాయి. వాళ్ళు పిటిషన్ పెట్టింది ఎవరండి? నిమ్మగడ్డ రమేష్. నిమ్మగడ్డ రమేష్ బాబు గారు ఎవరి తాలూకా అండి? ఎంత ఘోరంగా వ్యవహరించారండి ఇంతకుముందు ఆయన ఉద్యోగం చేస్తున్నటువంటి రోజుల్లో. చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు కలిసి వాలంటీర్ల మీద కక్ష తీర్చుకోవాలనే ఉద్దేశంతో ఆయన మీద పిటిషన్ పెట్టించి, ఆయన ద్వారా పిటిషన్ పెట్టించి election commission ఈ రకమైన దురదృష్టకరమైన నిర్ణయం తీసుకోవడం వలన వాలంటీర్లు కాదు ఇబ్బంది పడేది అవ్వాతాతలు, రాష్ట్రంలో ఉన్నటువంటి పెన్షన్ తీసుకునేటటువంటి ముసలి వారు ఇబ్బంది పడుతున్నారు. దీన్ని గమనించాలి. చంద్రబాబు నాయుడు గారు కక్షపూరితంగా ఈ కార్యక్రమాలు చేయించుతున్నాడనే విషయాన్ని దయచేసి ప్రజలు, ముఖ్యంగా అవ్వాతాతలు, వికలాంగులు గమనించాలి, వీడియోస్ గమనించాలని కూడా ఈ సందర్భంగానే మనవి చేస్తున్నాను. ఇప్పటికైనా ఎన్నికల కమిషన్ తమ నిర్ణయాన్ని పునరాలోచించుకోవాల్సినటువంటి అవసరం ఉంది. ఇది రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రజలకు ఇబ్బంది కలిగేటటువంటి పరిస్థితి ఏర్పడుతుందనే విషయాన్ని ఎన్నికల కమిషన్ ఇప్పటికైనా గమనించి తమ నిర్ణయాన్ని పునరాలోచించుకోవాల్సినటువంటి అవసరం ఉందని నేను భావిస్తున్నాను. ఇది వాలంటీర్ వ్యవస్థ మీద కక్ష అని అనుకుంటున్నారేమో, కాదు. ఇది పెన్షన్లు తీసుకుంటున్నటువంటి వారి మీద కక్షతో చంద్రబాబు నాయుడు గారు ఈ విధంగా ప్రవర్తిస్తున్నాడు. ఈ ఎలక్షన్ కోడ్ ఉన్నంత వరకు కూడా, కోడ్ ఆఫ్ కాండక్ట్ ఉన్నంత వరకు కూడా పాపం నెల 2 నెలలు, రేపు 1వ తారీఖున మరి అవ్వాతాతలు, వికలాంగులు వీళ్ళందరూ కూడా పెన్షన్ తీసుకోవాలి. ఎక్కడికి వెళ్ళి తీసుకోవాలి? ఆల్టర్నేటివ్ ఏముంది? ఇప్పుడున్నటువంటి ప్రభుత్వం ఆల్టర్నేటివ్ ఏం చెప్తుంది? ఎండి వాళ్ళు ఇవ్వమని చెప్తుందా? ఎంఆర్ వాళ్ళు ఇవ్వమని చెప్తుందా? ఆ స్టాఫ్ ఉందా? లేదు కదా. అంటే అందరూ వెళ్ళి అక్కడ తీసుకోవాలా? వీళ్ళందరూ ఈ ఎండాకాలంలో అక్కడికి వెళ్ళి తీసుకోగలుగుతారా? చాలా వృద్ధులు ఉన్నారు, మంచం మీద పడుకున్నటువంటి వృద్ధులు, లెగవలేనటువంటి వృద్ధులు వెళ్ళి వాలంటీర్ ఇచ్చి వాళ్ళ ఏలు ముద్రించుకుని వెళ్తున్నారు. ఆ సిస్టమ్ని తీసేస్తే ఎంత కొలాప్స్ అయిపోతుంది. దీన్ని పునరాలోచించుకోవాల్సిన అవసరం ఉంది. కేవలం చంద్రబాబు నాయుడు గారి కుట్రలు కుతంత్రాలకు వాలంటీర్లు బలి చేయాలనుకుంటున్నాడు. వాలంటీర్లు కాదు బలి అవుతున్నది, ఇవాళ పెన్షన్ తీసుకుంటున్నటువంటి వారు లేదా సంక్షేమ పథకాలు తీసుకుంటున్నటువంటి ప్రజలు, వారి మీద కక్షతో చంద్రబాబు నాయుడు గారు వ్యవహరిస్తున్నారు. సంక్షేమ పథకాలు తీసుకుంటున్నటువంటి ప్రజలందరూ కూడా తనకు ఓటు వేయరు అని నిర్ధారణ చేసుకున్న తర్వాత మాత్రమే ఇలా నిమ్మగడ్డ రమేష్ గారి చేత పిటిషన్లు వేయించి ఇలాంటివి తీసుకొచ్చేటువంటి కార్యక్రమం చేస్తున్నారు. ప్రజలు దీన్ని గమనించాలని కోరుకుంటున్నాను. అదేవిధంగా election commission మరొకసారి పునరాలోచించుకోవాలని కూడా ఈ సందర్భంగా నేను కోరుతున్నాను.
మా వీడియో మీకు నచ్చినట్లయితే please like, share and subscribe.